పద్దెనిమిదవ వార్డు శ్రీరామ్నగర్ కాలనీ ఫేజ్ టూ రోడ్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా నల్గొండ పీఏసీఎస్ చైర్మన్ ఆలకుంట్ల నాగరత్నం రాజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పద్దెనిమిదవ వార్డు శ్రీరామ్ నగర్ కాలనీ ఫేజ్ టూ రోడ్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా బుధవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ పీఏసీఎస్ చైర్మన్ ఆలకుంట్ల నాగరత్నం రాజు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిదవ వార్డులో గణేష్ నవరాత్రి ఉత్సవాలను కాలనీవాసులు, యువకులు ఘనంగా నిర్వహించుకుంటున్నారని తెలిపారు. ప్రతిరోజు గణేష్ మండపాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. గణేష్ కరుణా కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. గణేష్ నిమజ్జన శోభాయాత్రను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో చిగుర్ల సురేష్, ఉగ్గె పులేందర్, వడ్డెబోయిన రామకృష్ణ, గట్టిగొర్ల వెంకన్న, చిత్తలూరి శివకుమార్, బొబ్బుల ఆంజనేయులు, బొల్లం వెంకన్న, వల్లపు సైదులు, జానాచారి రాములు, భాషపాక ముత్తయ్య, రావిరాల గోపాల్, నాగయ్య, నవీన్, విఘ్నేశ్వర యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అందరూ వస్తారు చూడు,
అందరూ వస్తారా? అందరూ వస్తారు.
రామకృష్ణ.
అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి మన విఘ్నేశ.
నవీన్.
వస్తా.
పద్దెనిమిది వార్డు శ్రీరామనగర్ కాలనీ నందు ముప్పై నాలుగు విగ్రహాలని నవరాత్రుల్లో భక్తులు నెలకొల్పి ఇక్కడ రోజు నాలుగు ఐదు విగ్రహాల దగ్గర అన్నదానం జరుగుతుంది. ఎందుకంటే భక్తులు భక్తి శ్రద్ధలతోటి ఈ అన్నదాన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న నిర్వాహకులు చాలా బాగా చేస్తున్నందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వినాయక చవితి సందర్భంగా ఈ తు- పద్దెనిమిది వార్డు నందు భక్తి శ్రద్ధలతోటి భక్తులు వినాయక నిమజ్జన శోభాయాత్రను కూడా విజయవంతంగా మ్, చేయాలని కోరుకుంటున్నాం. ఈ శో రేపు శుక్రవారం జరిగే శోభాయాత్రలో యువత, భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శోభాయాత్రని ఘన విజయంగా విజయవంతం చేయవలసింది కోరుతున్నాం.